బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అభివృద్ధి సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్ స్పష్టం చేశారు. ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాల మేరకు తుని రాజా కాలేజ్ గ్రౌండ్లో ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో పద్నాలుగు వందల డెబ్బై రెండు మంది డ్రైవర్లకు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ సంక్షోభం నుంచి సంక్షేమం వైపు దూసుకువెళ్తున్న కూటమి ప్రభుత్వం ప్రజా వాగ్దానాలు నెరవేరుస్తూ ప్రజాపక్షాన్ని నిలిచి పేద ప్రజలను ఆదుకుంటుందన్నారు. ఆటో వర్కర్స్ యూనియన్కు తుని పట్టణంలో కార్యాలయం నిర్మించేందుకు తోడ్పాటును అందిస్తామని నేతలు ప్రకటించారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను సమర్థవంతంగా అమలు చేసి సూపర్ హిట్ చేసిందన్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయడంతో ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోయారని, ఈ విషయాన్ని తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి, municipal chairperson Narla Bhuvana Sundari, vice chairman Achanta Suresh, Gadi Rajababu, Pentakota Satyanarayana, market committee chairman Ankamreddy Ramesh, Motukuru Venkatesh, S Lovaraju, Inuganti Satyanarayana, M P P doctor Boppana Ramu, Yanamala Lakshmanarao, Arigala Narasimhamurthy, Chodisetti Ganesh, Polisetti Ramalingeswararao, Appana Ramesh, Pothala Suribabu, Kusumanchi Satyanarayana, Kondala Ramakrishna, Chokka Apparao, Chiranjeeviraju, Tatavarthi Raja, Kukkadapu Balaji, Velugula Gopalakrishna, Narayanacharyulu, Akella Sastry, Kadambari Ramakrishna, Paravada Tatababu, Gantla Chinnarao తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆటోల మీద జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, అందరికీ కూడా ప్రభుత్వ పరంగా పదిహేను వేల రూపాయలు అందించడం గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజున గౌరవ మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన తుని నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క సూచనలు, గౌరవ మన శాసనసభ్యురాలు ప్రభుత్వ శ్రీ యనమల దేవి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ మన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమాలు నాతో పాటు వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా వివిధ హోదాల్లో నుండి నాయకులకి, కూటమి నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు చాలామంది ప్రభుత్వం చేసే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కానివ్వండి, భవిష్యత్తులో పేదవాడిని ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది, ఆ సహాయ సహకారాలని మీరందరూ కూడా వినియోగించుకొని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఈ ప్రభుత్వానికి చేయూతనివ్వాలని, గౌరవ మన శాసనసభ్యులకు అండదండలుగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశం కలిగినటువంటి మిత్రులు అబ్బాయి గారికి, రాజేష్ గారికి.